Welcome to Blessy Jidugu channel. Thumbnail చూసి భయపడుతున్నారా? భయపడకండి. వెయిట్ కరంగా మిత్రమా, వెయిట్ కరంగా. పాల ఉప్మా, ఉప్మానే తినము, మళ్ళీ పాల ఉప్మానా? అబ్బో వద్దులే పద, ఈ వీడియో వద్దేమొద్దని స్కిప్ చేస్తున్నారా? స్కిప్ చెయ్యకండి, ఒక్కసారి ప్రాసెస్ చూడండి, మీరు ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, మీకు కూడా ఉంచకుండా తినేంత టేస్టీగా ఉండిద్దండి. నా మాట నమ్మండి. పదండి, మనం ఇది ఎలా చేయాలో ఈజీ ప్రాసెస్లో సింపుల్గా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తా. బాండి పెట్టేసుకోండి, సూజీ రవ్వ యాడ్ చేసేసేయండి. ఇక్కడ గీ కానీ ఆయిల్ కానీ ఏమి వేయొద్దు, డ్రై రోస్ట్. కొంచెం ఈ రవ్వ అనేది కలర్ షేడ్ అవ్వాలి అంతే. షేడ్ అయిపోయిన తర్వాత తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. అదే బాండి మళ్ళీ పెట్టేసి ఆయిల్ వేసేసి తాలింపు దినుసులు వేసేసుకోండి. కొంచెం ఎక్స్ట్రా పచ్చిశనగపప్పు వేసేసి కరివేపాకు వేసుకోండి. ఇక్కడ ఇంకేమీ వేయవసరం లేదండి, ఇదే తాలింపు అంతే. ఇక్కడ కానీ కొంచెం మనం నోటికి మంచిగా తగలటానికి జీడిపప్పు ఒక ట్వంటీ జీడిపప్పుల్ని ముక్కలు చేసుకొని వేసుకోండి. జీడిపప్పు జీడిపప్పుగా వేస్తే మళ్ళీ ఉడకకపోవచ్చు, లేకపోతే పెద్ద పెద్దవి తగిలితే బాగోదు, ఉడికి కొంచెం పెద్దది అవుతుంది కదా, బాగోదు. అంతే, ఇదే ఈ తాలింపు. ఉల్లిపాయ కానీ అల్లం కానీ పచ్చిమిర్చి కానీ ఏమి వేయవసరంలా. సింపుల్ ఇంగ్రీడియంట్స్, చక్కగా ఈజీగా ఇంట్లో ఉండే వాటితో చేసుకునే పాల ఉప్మా అండి ఇది. ట్రై చేసి చూడండి, చాలా బాగుండిద్ది. ఇలా మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత షేడ్ అయినాక ఇప్పుడు ఈ స్టేజ్లో వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే వాటర్ సారీ రవ్వ మనం కొలుచుకున్నామో అదే కప్పుతో two and half cups water వేసుకోవాలి. తర్వాత మనం కాచి చల్లార్చుకొని పక్కన ఉంచుకున్న milk అదే కప్పుతో త్రీ బై ఫోర్త్ milk వేసుకొని ఒక్కసారి తిప్పుకోండి. భయపడొద్దు, పాలు ఏమీ విరిగిపోవు. చూడండి, నేను తిప్పి మీకు చూపిస్తున్నాను, చూసారా? ఏమైనా ఇరిగిపోయినాయా? ఇరిగిపోవు. కానీ ఇక్కడ ఒక ట్రిక్ ఉంది, ఉప్పు మాత్రం వేయొద్దు. నార్మల్ ఉప్మాల్లో మనం ఎసురు వేయగానే ఉప్పు వేస్తాం కదా, ఉప్పు వేయొద్దు. ఇక్కడ ఎక్కడ వేయాలో నేను చూపిస్తా పదండి. ఇలా అయిపోయిన తర్వాత పాలన్నీ మరిగి పొంగొచ్చిన తర్వాత మనం ముందుగా డ్రై రోస్ట్ చేసుకొని ఉంచుకున్న రవ్వని వేసేసుకొని తిప్పుకుంటూ ఉండండి, దగ్గరే ఉండండి, లేకపోతే గడ్డలు కట్టేసిద్ది. ఇలా కంటిన్యూస్గా తిప్పుకుంటూనే ఉండండి. ఈ స్టేజ్లో ఉప్పు వేయాలండి. ఇప్పుడు పాలు ఇరగవు, మంచి టేస్ట్ వస్తుంది ఉప్మాకి. చూసారా, చూస్తుంటేనే బాగుంది కదా, ట్రై చేయండి. ఈ స్టేజ్లో ఇట్లా అయిపోయిన తర్వాత ఒక టూ సెకండ్స్లో ఆపేసుకోవచ్చు. ఈ స్టేజ్లో దింపేయచ్చు, లేదా కొంచెం ఇది దగ్గర చేసేసి ఒక్క నిమిషం మూత పెట్టేసి తీసేయండి. టోటల్గా ఉడికిపోతుంది. కొంతమందికి జావ జావగా తినటం ఇష్టంగా ఉంటుంది, వాళ్ళు మూత పెట్టకుండా తీసేయండి. లేదా కొంచెం గట్టిగా తినేవాళ్ళు అయితే ఈ స్టేజ్లో ఉన్నప్పుడు పొయ్యి ఆపేసేసుకోండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం ఏ స్టేజ్లో మనం పొయ్యి ఆపేస్తామో అలానే ఉంటుంది ఉప్మా. మామూలుగా ఉప్మా అయితే గట్టిపడిపోయిద్ది కదా, అలా అయితే ఇది గట్టి పడదు. దీనికి కాన్ఫిడెంట్గా చెప్తాను.
చాలా బాగుండిద్ది, ట్రై చేయండి. స్మూత్గా నోట్లోకి వెళ్ళిపోతుంది, ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లో ఉన్న వాటితోనే. అయిపోయిందండి, ఇంకేం చూస్తున్నారు, ఉప్మా అయిపోయింది. ఒకసారి ట్రై చేసి చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.